జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటి? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ సీనియర్ల అవసరం అని చెప్పి అనుకుంటున్నారా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అదే ఆయన చేసిన తప్పుగా ఫీల్ అవుతున్నారా? ఎందుకంటే కొన్ని చోట్ల అయితే మాత్రం ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడికి ఇచ్చిన, పేరు నాని కుమారుడికి ఇచ్చిన, ఇలాగ కొన్ని చోట్ల కొంతమంది కుమార్తెలకు కూడా కొన్ని చోట్ల ఇచ్చారు, కొంతమందిని ప్లేసులు మార్చారు. ఇప్పుడు చిలకలూరుపేట నుంచి గుంటూరు తీసుకురావడం విడదల రజనీని ఇలాగ. అయితే ఈ మార్పులు కొంతవరకు ఆయన పార్టీ ఓటమికి కారణం అవడానికి ఈ మార్పులే కారణం అని అన్న భావిస్తున్నారా? ఎందుకంటే తాజాగా పేర్ని నాని గారు టీవీ నైన్ ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పింది అదే. ఆయన ఏమన్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో తనను పోటీ చేయమంటున్నారు, లేదు లేదు ఇంకా నా వల్ల కాదు అని చెప్పేశాను అనేది. అంటే ఒక రకంగా Jagan కి నో చెప్పేశాను అనేది. అంటే అప్పుడు కూడా ఆయన కుమారుడికి ఇప్పించుకున్నారు సీటు దగ్గరుండి, అప్పుడు కూడా ఇష్టం లేకుండా బలవంతంగా ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి అనే ప్రచారం అయితే జరిగింది. ఎందుకంటే వారసులకు వచ్చే సమయం కాదు, ఇప్పుడు సీనియర్లు చాలా అవసరం. కాకపోతే వీళ్ళు లేదు లేదు మేము వెనకుండి నడిపించుకుంటాం, వారసులు ఇప్పుడు ఎంట్రీ అవసరం అని అన్నారని. కాకపోతే ఓకే, అక్కడ సైకిల్ వేవ్లో వాళ్ళందరూ కొట్టుకెళ్ళిపోయారా, లేదంటే వాళ్ళు నెగ్గుకు రాలేకపోయారా, ఏదో కారణం ఏదైతేనో ఆ ప్రయోగం అయితే ఫెయిల్ అయింది ఫెయిల్ అయ్యింది అనేది కొంత ఆలోచిస్తుంది వైసీపీ అనేది. సో ఇటువంటి నేపథ్యంలో ఈసారి మాత్రం అలాంటి ఫెయిల్యూర్లు లేకుండా మళ్ళీ సీనియర్లనే రంగంలో దింపాలనుకుంటున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే ఏ టీం అయితే వైసీపీని అధికారంలో తీసుకురాగలిగిందో అలాగే సీనియర్లు ఉంటేనే బెటరు అనేది. ఇప్పుడు పేరు నాని గారి ప్లేస్లో పేరు నాని గారే, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్లేస్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇలాగే ఎక్కడికక్కడ వాళ్ళ కుమారులు కాకుండా వాళ్ళనే ఈసారి రంగంలోకి దింపితే అధికారంలోకి వస్తాము అనే ఆలోచన ఏమన్నా Jagan గారు చేస్తున్నారా అన్నట్టుగా ఆయన మాటల సారాంశం బట్టి అర్థమవుతుంది. కాకపోతే అందుకు నాయకులు కూడా సిద్ధంగా ఉన్నారా లేదా ఇక్కడ కీలకం. ఎందుకంటే వాళ్ళ వారసుల్ని రంగంలోకి దింపాలనుకుంటారు కానీ వాళ్ళు మళ్ళీ రావాలనుకోరు. మొన్నంటే ఏదో అది మా ఫెయిల్యూర్ కాదు, మేము చాలా కష్టపడ్డాం, అక్కడ వేవ్ అలా ఉంది, ఆ వేవ్లో కొట్టుకుపోయామని అనుకుంటారు. ఎవరు ఎవరి కాళ్ళు ఫెయిల్యూర్ ఒప్పుకోరు కాబట్టి. సో కానీ ఇక్కడ లోపల అంతర్గతంగా ఏం జరుగుతోంది అనే దాన్ని బట్టి విశ్లేషించుకుంటే, ఈ మాటలను బట్టి చూస్తే రెండు వేల పంతొమ్మిది టీమునే మళ్ళీ దాదాపుగా రంగంలోకి దించే ఆలోచన చేస్తున్నారు Jagan గారు అని స్పష్టంగా అర్థమవుతోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.